నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. సెల్ ఫోన్ చేతిలో ఉంటే ప్రపంచం అవతల వైపు ఉన్న వాళ్లతో కూడా మాట్లాడవచ్చు. అలాగే వీడియో కాల్లో కూడా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. వందల పేజీల పుస్తకాలు చదవచ్చు, సినిమాలు చూడొచ్చు, వీడియోలు కూడా పంపుకోవచ్చు. ఇన్ని రకాల పనులు చిటికలో చేసి పెడుతున్న సెల్ ఫోన్ మనిషి మస్తిష్కాన్ని మాత్రం మాయ చేస్తుంది. అరచేతిలో ప్రపంచాన్ని ప్రత్యక్షం చేస్తున్న స్మార్ట్ ఫోన్ మనిషి కదలికల్ని ఎక్కడికక్కడ కట్టిపడేస్తుంది. ఆలోచనల ప్రవాహాలపై ఆనకట్టలు నిర్మిస్తుంది. వాట్సాప్లో ఎడతెగని చాటింగ్, ఫేస్బుక్ కామెంట్లు, యూట్యూబ్ షార్ట్స్, అలాగే ఇన్స్టా రీల్స్, ట్విట్టర్ పోస్టింగ్లు స్మార్ట్ ఫోన్ యూజర్ల అలవాట్లను ఏమార్చుతున్నాయి. ఈ పరిస్థితుల్లో గంటల తరబడి సెల్ ఫోన్ తెరల వైపు కళ్ళప్పగించి చూస్తే ఏమవుతుంది? స్మార్ట్ ఫోన్ అడిక్షన్తో మానవ సంబంధాలకు ఎలాంటి విఘాతం కలుగుతోంది? ఈ డిజిటల్ ఉత్పాతం నుంచి ఎలా బయటపడాలి అనే అంశంపై etv ఈరోజు లైవ్లో డిస్కషన్ మొదలుపెట్టింది. చర్చలో పాల్గొంటున్న వారు రమ్య అగస్తి గారు, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, అలాగే పాకలపాటి అమర్నాథ్ గారు, సైకాలజిస్ట్. ముందుగా రమ్య గారు, ఆధునిక జీవనశైలిని జలగలా పట్టి పీడిస్తున్న వ్యసనం సెల్ ఫోన్ వాచింగ్. మానవ సంబంధాలను యాంత్రికంగా మార్చేస్తున్న సెల్ ఫోన్ అడిక్షన్ ఈ స్థాయిలో పెరిగిపోవడానికి ప్రధానంగా ఉన్నటువంటి కారణాలు ఏంటి?
అవసరం. 10 వస్తువులు మోసే టైంలో ఒక వస్తువుతో మన పని అయిపోతుంది, సునాయాసంగా లైఫ్ ఉంది అనుకున్నప్పుడు అవసరం. మొదట రేడియో, తర్వాత టెలివిజన్, తర్వాత కెమెరా, వీటన్నిటితో పాటు ఇంకా క్యాలిక్యులేటర్, క్యాలెండర్, మీరు ఏది మొయ్యాల్సిన అవసరం లేకుండా అన్ని అరచేతుల్లో వస్తున్నప్పుడు, ఆ అవసరం హాయిగా ఉన్నప్పుడు అది వాడటం తప్పైతే కాదు. కానీ అవసరానికి మించి మనం వాడటం మొదలు పెట్టాం కాబట్టి అది మనం వేరే ఆలోచన రాకుండా దాని చుట్టూతో కట్టేస్తుంది కాబట్టి అది మనకి వ్యసనంగా మారుతుంది.
ఓకే మేడం, అసలు ఇంత ఈ స్థాయి అడిక్షన్ నుంచి బయటపడాలంటే ఏం చేస్తే దాని అవసరాలకు మాత్రమే వినియోగించుకొని అడిక్షన్ లాగా వాడకుండా దాన్ని మత్తులో పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
సార్, ఈ వ్యసనం అన్న మాట వాడాల్సిన అవసరం కొంతమందికి వస్తుందండి. మనం అందరినీ ఒకే తాటిపైన పెట్టలేము, కానీ కొంచెం డివైడ్ చేస్తే అందరం కూడా సేఫ్ జోన్ లో ఉన్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది. పాయింట్ నెంబర్ 1, మనం సింగిల్ గా ఉంటున్నాం, లేకపోతే లోనర్, లేకపోతే ఒక హాస్టల్లో కానీ ఒక్కడమే ఉన్నాం, ఊరు కాని ఊర్లో అంటే మన చుట్టూతో ఎంగేజ్ అయ్యే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మన లోన్లీనెస్ పోగొట్టడానికి సెల్ ఫోన్ ఉపయోగపడడం తప్పులేదు. కానీ అది అలవాటు అయిపోయి 10 మంది మధ్యలో ఉన్న, నలుగురు మధ్యలో ఉన్న, చివరికి భార్యాభర్తలు ఇద్దరు హోటల్లో ఉన్న వాళ్ళు ఫోన్లు చూసుకుంటూ ఫోర్కులతో తినడం తప్ప ఎదుటి మనిషితో మాట్లాడడం అనేది మర్చిపోయాం. ఒకప్పుడు రైళ్లలో ప్రయాణం చాలా అద్భుతంగా ఉండే మెమరీస్ అనేవాళ్ళు. చుట్టుపక్కల వాళ్ళతో కలిగి తిరగడం, కలిగి మాట్లాడడం చాలా అద్భుతంగా ఉండేది. ఎప్పుడైతే మనం ఒక్కసారి డివైడ్ చేసుకుని నా అవసరం ఎంత, నా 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 పరిధి ఎంత అనేది కొంచెం డివైడ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా, ఓకే నా చుట్టూతో మనుషులు ఉన్నప్పుడు నేను వాడకూడదు, ఇది ఎట్లా అవుతుంది? మనలో కొంతమందికి బద్ధకం ఉంటుందని అంటాం, కానీ అందరికీ కొంత శాతం ఉంటుంది. కొంచెం బద్ధకాన్ని కనుక అందరూ కూడా అప్రిషియేట్ చేయండి. మీ మొబైల్ ఫోన్ లో ఏవైతే మాటి మాటికి రింగ్ అవుతున్న యాప్స్ ఏవైతే మీకు పాపప్ అవుతుంటే ఆ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయాలి. వాటిని కనుక వీలైనంత వరకు లాస్ట్ పేజెస్ లో పెట్టగలిగితే కనుక అరే తర్వాత చూద్దామని తెలియకుండా ఒక బద్ధకంతో మనం లాస్ట్ పేజ్ వరకు వెళ్ళటం మాంటాం. ఎప్పుడైతే మన గోల్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. లాక్డౌన్ లో ఒక కేసు చెప్తా మీకు. లాక్డౌన్ స్టార్టింగ్ లో అందరికీ కన్ఫ్యూజన్ ఉంది, ఏం చేయాలి ఏంటి అంటే 24 అవర్స్ ఇంట్లోనే కూర్చుంటే ఎలాంటి పనుల్లో మనం ఉంటాం అని కన్ఫ్యూజన్ లో చాలా మంది ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఒక సీజన్, ఒక 1 month 2 months 3 months తర్వాత లైఫ్ ఇంకింతే, మనం ఏదన్నా పనికొచ్చే పని చేస్తేనే ముందుకెళ్తాను అర్థమైన తర్వాత రోజు చూసే టీవీలు, సిరీస్లు, ఛానల్స్, కార్టూన్స్ అన్ని మానేసి కొంతమంది ఆన్లైన్ లెర్నింగ్ వైపుకి వెళ్ళారు. అప్పుడు కూడా ఫోన్ చూసారు, కానీ కన్స్ట్రక్టివ్ గా చూసారు. మనం ఖర్చు పెట్టే టైం మనకి పనికొచ్చేదా లేకపోతే బింజ్ వాచింగ్ అంటారు, టైం పాస్ కి చూస్తున్నావు కదా, ఒక చిన్న కాన్షియస్నెస్ స్టార్ట్ అయితే ఆటోమేటిక్ గా డివిజన్ స్టార్ట్ అవుతుంది. మన గోల్ సీరియస్ గా కనబడింది అనుకోండి, అమ్మో నేను 1 ఇయర్ లో ఎగ్జామ్ క్రాక్ ఎట్లా ఎటు పర్సెంట్ క్రాక్ చేయాలి, లేదా 2 ఇయర్స్ నేను ఇంత ఇంత బిజినెస్ అచీవ్ అవ్వాలి, ఇలాంటి గోల్ స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు దీని మీద టైం వేస్ట్ చేయడం కంటే నేను అటు వెళ్ళడం బెటర్ అని డివైడ్ అయిపోతాం. సామాజిక స్పృహ, ఫ్యామిలీతో ఉన్నాం, కాసేపు మనసు విప్పి మాట్లాడదాం, తిన్నావా ఉన్నావా మందులు వేసుకున్నావా, ఈ 3 విషయాలు కాదండి ఇంట్లో వాళ్ళతో మాట్లాడాల్సింది. అంతకు మించి మీరు టైం కూడా మొదలు పెట్టి మనసు పొరల్లో ఉన్న బాధలు బయట పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆ టైమే మన దగ్గర లేదు ఇప్పుడు. సో ఇలాంటి వ్యవస్థలో మనం ఈ చిన్న డివిజన్ చేసుకోండి, అవసరమా అవసరం లేదా, ఇలా ఈ డివిజన్ చేయడం వల్ల ఆటోమేటిక్ గా కాన్షియస్నెస్ తోనే మనం ఈ వ్యసనం బారిన పడకుండా ఉంటాం. ఎస్, వ్యసనం అన్న మాట ఎందుకు వాడుతుందంటే ఫోన్ లాగేసుకుంటే పిల్లలు అరవడం, తిట్టడం, ఏడవడం, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోని పేరెంట్స్ నే అనడం, పెద్ద పెద్ద మాటలు అనడం, గొడవలు అయిపోవడం, భార్యాభర్తల మధ్యలో ఆ డిస్ప్యూట్ రావడం, because ఆ ఫోన్ వాచింగ్. ఇది ఒక ఫోన్ తో స్టార్ట్ అవ్వలేదు, ఒకప్పుడు టీవీని అనేవాళ్ళు. అంతకు ముందు ఉన్న ఏవైతే రేడియో వింటారు, లేకపోతే 10 మంది చట్టబండలో కూర్చుని ముసలోళ్ళందరూ కబుర్లు చెప్పుకున్నారు, ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడలేదని ఎన్ని కంప్లైంట్స్. అంటే you are engage totally somewhere. ఆ ఎంగేజ్మెంట్ కూడా ఒక కన్సిడరబుల్ టైం ఇవ్వండి. అట్లాగే ఆ కన్సిడరబుల్ టైం ని కూడాను మనకి, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన గ్రోత్ కోసం డివైడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే మేడం. అమర్నాథ్ గారు, ఇప్పుడు ఫోన్ కాల్స్, ఫోటోగ్రఫీ, అలాగే ఇంటర్నెట్, ఇలా మల్టిపుల్ టాస్కింగ్ టూల్గా మారినటువంటి సెల్ ఫోను ఇప్పుడు చాలామందికి చాలా విలువైన సమయాన్ని పూర్తిగా కిల్ చేసేస్తుంది. అసలు నిజానికి ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి సెల్ ఫోను మన సమయాన్ని ఆదా చేయాలి, కానీ వృధా చేస్తుంది. ఎందుకు ఇంత ప్యానిక్ క్రియేట్ చేస్తుంది అంటారు?
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి నేపథ్యంలో ప్రతిదాన్ని కొత్తదాన్ని ఆకళింపు చేసుకోవాలని మనుషులు పరిగెడుతూ ఉన్నారు. అది కొంతవరకు చాలా ఈ సమాజ ప్రగతికి, వ్యక్తి ప్రగతికి కూడా చాలా ఉపయోగపడేటువంటి అంశం. కానీ ఇక్కడ మనకి ఉన్నటువంటి మేజర్గా చూసుకున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, ఏదైతే దాని మీద మనం డిపెండెన్సీ పెంచుకుంటున్నామో, డిపెండెన్సీ పెరగ పెరగ్గా రాను రాను దాంట్లో క్వాలిటీ కన్నా కూడా క్వాంటిటీ పెరుగుతూ ఉంది. నిజంగా పనికొచ్చే విషయాలేమో 10 ఉంటే పనికిరాని విషయాలు 90 ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో దాన్ని ఫిల్టర్ చేసుకుని వాడుకునేటువంటి అంతటువంటి సమయం లేక మనం కావాల్సిన దాన్ని పర్యవేక్షణ చేస్తూనే పక్కన ఉన్నటువంటి అనవసరమైనటువంటి వాటిని కూడా దృష్టి సారించడం ఎక్కువ అవుతుంది. సో ఇందాక మేడం గారు చెప్పినట్లుగా ఆ నోటిఫికేషన్స్ని మనం కనుక ముందే మనకి ఏది అవసరం, ఎంతవరకు అవసరం అనేది ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ పాటించాలి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఒక అంశాన్ని చెప్పినప్పుడు వెంటనే సో ఇది ఎంతమందికి పనికొస్తుంది అనేది ఎవరూ చెప్పలేరు. సో సాధారణంగా ఏదైనా ఒక విషయాన్ని మనం యూట్యూబ్లో కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఏదైనా రీల్స్ రూపంలో ఉన్నటువంటి అంశాన్నైనా సరే, ఏదైనా సరే ఎండ్ ఆఫ్ the day ప్రతిరోజు ఒక్క అరగంట మనం రాత్రి పడుకునే ముందు ఇవాళ నేను ఉదయం నుంచి ఇంత సమయం సెల్ ఫోన్ మీద కేటాయించాను, దీని నుంచి సాయంత్రానికి నేను ఏమన్నా నేర్చుకున్నానా, నా వ్యక్తిగత జీవితానికి కానీ నా వృత్తికి కానీ ఏమైనా ఉపయోగం ఉందా అనేది ఎవరికి వాళ్ళు ఒకసారి కనుక అసెస్ చేసుకుంటే కనుక అందులో ఎంతవరకు మనం క్వాలిటీగా అప్డేట్ చేసుకున్నాం మనల్ని మనం అనేది మనకే అర్థమవుతుంది. తద్వారా మనం మంచి మార్గంలోకి వెళ్తున్నామా చెడ్డ మార్గంలోకి వెళ్తున్నామా అని మనకే అర్థమవుతుంది. ఈ ఎడిక్షన్స్ అనేవి ఎంత విపరీతంగా తయారైపోయాయంటే ఈ రోజుల్లో ఇవాళ తల్లిదండ్రులు, నాకు తెలిసినంతవరకు నా చిన్నప్పుడు ఎవరైనా పిల్లలకి ఏదైనా ఆహారం పెట్టాలంటే చందమామ రావే జాబిల్లి రావే అనేవారు. ఇప్పుడు అదే చందమామ రావే జాబిల్లి రావే అంటూ యూట్యూబ్ వీడియో ఓపెన్ చేసి పెడుతున్నారు. అంటే గోరుముద్దల్లాగా ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని పిల్లలకి పెడుతున్నారు తల్లిదండ్రులు. మరి ఇటువంటివి ఇంటి నుంచి మనం సంస్కరించుకోకుండా బయట ఏదో వేరే వాళ్ళు రావాలి, చట్టాలు రావాలి, న్యాయాలు రావాలి, వ్యవస్థలు మారాలి, అలాంటివి అవన్నీ కేవలం స్లోగన్స్కి మాత్రమే పనికొస్తాయి. ఒక వ్యక్తిగా, ఒక కుటుంబంగా మనకి మనం పరిమితులు విధించుకుంటున్నామా లేదా, ఆ పరిమితుల్లో నుంచి మనం ప్రొడక్టివ్గా తయారవడానికి ఎలాంటి మార్గాలను అన్వేషించుకోవాలనేది స్వీయ నియంత్రణ మీదకే వస్తుంది.
ఓకే
మరీ ముఖ్యంగా మనం ఆలోచించుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇది ఒక దాంతో సంబంధమైనటువంటి అంశం కాదు. కేవలం సమయాన్ని వెచ్చిస్తాము లేకపోతే మనకున్నటువంటి ప్రొడక్టివ్ టైం కోల్పోతున్నాం ఇది ఒకటే కాదు, శారీరకంగా మానసికంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు కూడా ఇది కారణమవుతుంది.
ఓకే సార్, మళ్ళీ వద్దాం.
ప్రతిరోజు ప్రొడక్టివ్గా.
యా ఓకే రమ్య గారు, ఇప్పుడు సెల్ ఫోను అతిగా వినియోగించడం వల్ల చాలామంది మానసికంగా ఇబ్బందులు పడుతుంటారు. అవి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి దీనివల్ల? అలాగే ఏ వయసు వాళ్ళ మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది?
వయసు అనే దానికి ఇక్కడ లెక్కలేదు సార్. మీరు చంటి పిల్లలు 6 months లోపల పిల్లలు కూడా సెల్ ఫోన్ ఉంటేనే పని అవుతున్న రోజులు ఇవి. 60 years పైబడిన వాళ్ళు చుట్టూ యాక్చువల్గా ఒకప్పుడైతే మనం జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి 10 మంది కలిసి ఉండేవాళ్ళు, ముచ్చట చెప్పుకునేవాళ్ళు, ఒక కమ్యూనిటీ టైం ఉండేది. ఇప్పుడు అది కూడా లేక ఈవెన్ ఓల్డర్ పీపుల్ కూడా ఒక సెల్ ఫోన్ ఉంటే that it is replacing them. దీనికి వయసుతో సంబంధం లేదు. మీ నెక్స్ట్ ప్రశ్న ఏదో అన్నారు, I lost you connection.
Yeah, అదే మేడం, ఇప్పుడు ఎక్కువగా ఎలాంటి వయసు వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది, మానసికంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి?
ఫస్ట్ ఎప్పుడైతే ఫోన్ అనే ఒక వస్తువుకి వాళ్ళు అలవాటు పడిపోయారో అది మీరు తీయాలని ప్రయత్నం చేసినప్పుడల్లా వాళ్ళు ఒక ఆల్రెడీ ఐసోలేట్ అయిపోతారు. జనాలకు సంబంధం లేదు, ఇంటికి వచ్చిన గెస్ట్లు ఎవరు, కాలింగ్ బెల్ ఎవరు కొడుతున్నారో కూడా సంబంధం లేదు, పక్కన ఇంకేం జరుగుతుందో సంబంధం లేదు. సోషల్ ఐసోలేషన్ అనే దానికి వస్తున్నారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా 10 మందిలో కలవడం మానేయడం అవుతుంది. ఒకవేళ if at all 10 మంది మధ్యలోకి బలవంతంగా తీసుకెళ్ళినా వాళ్ళకి ఎలా మాట్లాడాలో, ఎలా మెలగాలో, ఏది
ఓకే.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఇంకా ఎమోషనల్ గా వాళ్ళు డిపెండెంట్ ఆన్ గ్యాడ్జెట్ అయిపోతున్నారు రాదర్ దాన్ హ్యూమన్. ఈ ఎమోషనల్ డిపెండెన్సీ ఎంత అవసరం అని అంటే మనిషికి మనిషితో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఉత్సాహపరుస్తారు. కానీ ఈ రోజులో డిప్రెషన్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఫోన్ లోనే మోటివేషన్ వీడియో తీసుకుని చూస్తున్నారు. అంతలాగా తోటి వ్యక్తి మీద డిపెండ్ అవడం మానేస్తున్నారు. ఇంత సోషల్ ఐసోలేషన్ కరెక్ట్ కాదండి. ఇందాక నేను చెప్పినట్టు కొత్తగా పెళ్ళిన భార్యాభర్తలు కూడా రెస్టారెంట్కి వెళ్ళి కూడా కనీసం భోజనం బాగుందా లేదా అని కానీ మాట్లాడడం మానేశారు. ఆ మాటకు వస్తే పెళ్ళై 50 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా వాళ్ళు కూడా ఫోన్లు తీసుకుని భోజనం టేబుల్ దగ్గర మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కొన్ని ఫ్యామిలీస్ లో చాలా డెడికేటెడ్ గా ఈ ఫోన్స్ ని డిస్టెన్సింగ్ చేయడం మొదలు, సోషల్ డిస్టెన్సింగ్ మనుషులకి ఎలా చేసామో కొంతమంది ఫ్యామిలీస్ ఇది పాటించడం మొదలు పెట్టారు. లైక్ డీ అడిక్షన్ ఖచ్చితంగా చేయాలి అనుకున్న వాళ్ళు lunch time, dinner time, family ఉన్న వాళ్ళు, నేను చెప్తున్నా వాళ్ళు ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఫోన్ వాళ్ళు కొంత గొప్ప ఉపయోగపడుతున్నారు ఒంటరితనం దూరం చేయడానికి. కానీ ఫ్యామిలీలో కానీ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ లో ఉన్నప్పుడు కానీ ఫోన్ ని సోషల్ డిస్టెన్సింగ్ చేసినట్టు కొంత దూరంలో పెట్టారనుకోండి, మనకుంటే ఆ చిరు బద్ధకం, ఆ తర్వాత వెళ్ళి తీసుకుందాంలే, భోజనం అయ్యాక ఆ కాల్ ఏంటో చూద్దాంలే, ఇలాగ మనం నెమ్మదిగా దాన్ని అవాయిడ్ చేయడానికి కొంత భాగం ముందుకెళ్తే ఈ సోషల్ ఐసోలేషన్ కావచ్చు, లేకపోతే ఏ చిన్న అవసరం ఉన్నా అన్నిటికీ గూగులే మన బెస్ట్ ఫ్రెండ్ లాగా. నాలెడ్జ్ అవసరం, కానీ అంత ఓవర్ నాలెడ్జ్ కూడా కొంతమందికి ఏమవుతుందంటే జ్ఞాన ప్రదర్శన కోసం అన్ని విషయాలు యూట్యూబ్ లో, ఇంటర్నెట్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో ప్రతిదీ తెలుసుకుని ఇవాళ అదైంది తెలుసా, ఇవాళ ఇదైంది తెలుసా అని చాలా చెప్తూ ఉంటారు. నిజంగా అంత జ్ఞానం కొన్నిసార్లు అనవసరం లేదు. ఆ జ్ఞానాన్ని నేర్చుకునే క్రమంలో నిజంగా క్వాలిటీ టైం దేని మీద పెట్టాలో దాన్ని తగ్గించేస్తున్నారు. పిల్లల మీద అయితే కనుక వాళ్ళు తెలియకుండానే పాటలో ఆటలో వాటిలో ఇన్వాల్వ్ అయిపోతారు.
ఓకే మేడం.
కాబట్టి తొందరగా వీళ్ళనంతరకు ఒక క్వాలిటీ హాబీని వాళ్ళకి అలవాటు చేస్తే టైం సేవ్ అవుతుంది.
సరే సరే మేడం, ఓకే. అమర్నాథ్ గారు, ఇప్పుడు బ్రేక్ లేకుండా కంటిన్యూగా సెల్ ఫోన్ చూడడం వల్ల వాళ్ళకి కుటుంబాల్లో కావచ్చు, లేకపోతే వర్క్ ప్లేసెస్లో కావచ్చు, ఎలాంటి సమస్యలు వస్తున్నాయంటారు?
సాధారణంగా మీరు అడిగినట్టుగా ఎక్కడైతే పరిస్థితులు ఇలా ఉంటాయో, ఎప్పుడైతే మనం ఒక ప్రొడక్టివ్గా పనిచేయాలి, ఇప్పుడు ఏదైనా ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు 8 గంటలు అనేది ప్రతి మనిషి పనిచేయాలన్నటువంటి ఒక నిబంధన ఉంది. సో ఈ పరిస్థితుల్లో 8 గంటలు ఒక మనిషి ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే తనకి నిర్దిష్టంగా పెట్టినటువంటి ఆ పనిని నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో 2-3 గంటలు ఎప్పుడైతే ఫోన్ వాడకం ద్వారానో లేకపోతే చాటింగుల ద్వారానో ఇలా వేస్ట్ అయిందనుకోండి, ఆ మనిషి నుంచి రావాల్సినటువంటి ప్రొడక్టివిటీ చాలా వరకు పడిపోతుంది. సో ఇది వ్యక్తిగతంగా ఆ వ్యక్తికే నష్టం అనుకుందాం అనుకుని వదిలేస్తే దాంతోపాటు ఆ సంస్థకు కూడా అంతే నష్టం ఉంటుంది. ఎందుకంటే ఏ వ్యక్తినైనా నియమించుకునేటప్పుడు ఆ వ్యక్తి నుంచి కావాల్సినటువంటి అవుట్పుట్ కోసం ఖచ్చితంగా ఆ సంస్థ నిరీక్షిస్తూ ఉంటుంది. సో ఇలా మనుషుల్లో అది వృత్తి, వ్యాపారం ఏదైనా కానివ్వండి, కానీ మనం వ్యక్తిగతంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు చేయాల్సినటువంటి అనేకమైనటువంటి పనులు ఈ మధ్యలో ఈ సెల్ ఫోన్ అనేటువంటిది రావడం వల్ల మనం చేయాల్సిన ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడిపోతున్నాయి. తద్వారా మనం అనుకునేటువంటి లక్ష్యాలు ఒక రోజుకి ఒక రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. సో కొద్దిసేపు ఫోన్ చూసిన తర్వాత ఇదేదో చేద్దాం, ఇంకేదో చేద్దాం అని అనుకుంటారు. కానీ నిజానికి ఒకసారి చూడడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక రీల్ తర్వాత ఒక రీలో, లేకపోతే ఒక మెసేజ్ తర్వాత ఒక మెసేజ్ ఇలా వస్తూనే ఉంటాయి. దానికంటూ ఎండ్ ఆఫ్ అంటూ ఉండదు. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మరి మన మానవ జీవితాలను నాశనం చేయడానికి అనేకమైనటువంటి సంస్థలు దోహదపడుతూ ఉన్నాయి. దాని నుంచి నియంత్రించుకోవాల్సిన స్వీయ నియంత్రణ మనము చేతిలో ఉండాలి తప్ప ఒక ప్రభుత్వం లేకపోతే ఒక చట్టం మాత్రం ఏమీ చేయలేదు. ఇక్కడ నేను మరీ మరీ నొక్కి చెప్పేది ఏంటంటే స్వీయ నియంత్రణ మాత్రమే, స్వీయ క్రమశిక్షణ మాత్రమే ఒక వ్యక్తిని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. ఇలాంటి చర్చల ద్వారా సమాజం కానీ వ్యక్తులు కానీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేను క్వాలిటీ టైంని ఎలా అసెస్ చేసుకుంటున్నాను, నా క్వాలిటీ నాకున్నటువంటి ఒక టైంని దాన్ని ప్రొడక్టివ్గా ఎలా ఎన్కాష్ చేసుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టకపోతే ఇలా చర్చిస్తూనే ఉంటాం. కానీ ఎప్పటికీ కూడా మార్గం రంధ్రాన్వేషణ చెయ్యం. ఆ రంధ్రాన్వేషణ చేయకపోవడం వల్ల సమాజ ప్రగతికి ప్రతిబంధకాలుగా మిగిలిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే రమ్య గారు, ఇప్పుడు సెల్ ఫోన్ అడిక్షన్ నుంచి బయటపడాలంటే కొన్ని టిప్స్ చెప్పాలంటే ఏం చెబుతారు? అలాగే జనరల్గా ఒక డ్యూటీలో ఉన్నప్పుడు వారానికి ఒకరోజు వీక్ ఆఫ్ ఇచ్చినట్టుగా వారానికి ఒకరోజు సెల్ ఫోన్ని పక్కన పెట్టగలిగితే ఎలాంటి రిజల్ట్ ఉంటుందంటారు?
ఒక్క రోజు వారానికి పెట్టగలిగితే నిజంగా అదృష్టవంతులు అవుతాము. ఒక డే మొత్తం మనతో మనం, మన కోసం మనం స్పెండ్ చేసే అవకాశం దొరకడం ఎవరికైనా చాలా అదృష్టం. టిప్ నంబర్ 1 ఏంటి అని అంటే, ఇందాక చెప్పినట్టుగా నో ఫోన్ డేని పాటించడానికి ముందర మన మీద డిపెండెంట్ అయి ఉన్న వాళ్ళు ఎవరు, అఫ్ కోర్స్ ఇప్పుడు మన ఫ్యామిలీతో ఉన్నాం అనుకోండి, అందరం మన పక్కనే ఉన్నట్లయితే కనుక మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా మనం భయపడక్కర్లేదు. ఆఫీస్లో ఇన్ఫార్మ్ చేయండి, this is going to be my no phone day, నేను ఇవాళ ఫోన్ తీయను, తప్పులేదు. మీరు ఒక పొజిషన్ లో ఉన్నప్పుడు మీ మాట అందరూ వింటారు. అట్ the same time విడిగా ఒక్కళ్ళే ఒంటరిగా ఉన్నప్పుడు ఇంట్లో అమ్మా నాన్నకి అందరికీ కన్ఫర్మ్ చేయండి, నా ఫోన్ ఇవాళ మీకు అందుబాటులో ఉండదు, నేను ట్రెక్కింగ్ కి వెళ్తున్నాను. ఎలాగైతే మౌంటైనింగ్ ట్రెక్కింగ్ దూరంగా వెళ్ళినప్పుడు ఊరు కానీ ఊరు వెళ్ళినప్పుడు సిగ్నల్ లేకుండా ఉంటామో ఇన్ఫార్మ్ చేసి వెళ్తాం మనం, ఈ రోజు నా దగ్గర ఫోన్ ఉండదు అని. అలాగ ఒక్క రోజు మీరు పెట్టుకోగలిగితే ఫస్ట్ నెలలో ఒక్క రోజు ట్రై చేయండి, తర్వాత వారానికి ఒక రోజు ట్రై చేయండి. అలా ఒక రోజు మొత్తం ఉండగలిగితే అదృష్టం. అది లేని పక్షంలో రోజులో కొన్ని గంటల పాటు మీరు ఆ ఫోన్ ని దూరంగా అటక మీద కావచ్చు, అంటే అందుబాటులో ఉన్న సన్షేడ్ మీద ఇంట్లోనే, లేదా బీరువా పైన, మీరు లెగిసి వెంటనే తీసుకోలేని దూరంలో మ్యూట్ లో పెట్టినా కూడా మీరు ఫోన్ అందుకోలేరు. చంటి పిల్లలు ఉన్న తల్లులు ఖచ్చితంగా ఈ పని చేస్తారు, ఎందుకంటే ఆ సౌండ్ పిల్లలు లెగుస్తారేమోనని. వాళ్ళు చేయగలిగినప్పుడు మనం అందరం చేయగలుగుతాం. లేదా కొన్నిసార్లు డివైస్ స్విచ్ చేయండి, నార్మల్ మొబైల్ ఫోన్ ఏదైతే స్మార్ట్ ఫోన్ కాదో దానిలో స్విచ్ చేయడం వల్ల చాలా వరకు మీకు డిస్టర్బెన్సెస్ అండ్ డిస్ట్రాక్షన్స్ తగ్గుతాయి. ఇలా నెమ్మది నెమ్మదిగా కొన్ని గంటలకు అలవాటు పడితే ఒక రోజు మొత్తాన్ని మీరు వాడకుండా మీ ఇష్టమైన వాళ్ళతో మీరు కలిసి ఉండగలిగితే కనుక మీకు ఇన్సోమ్నియా అలాంటి నిద్రలేమి, లేకపోతే అలసత్వం, లేకపోతే ఒక బ్రోకెన్ డే ఇలాంటి ఏవి మీకు ఉండవు. You'll be more fit and fine.
ఓకే. అమర్నాథ్ గారు, ఇప్పుడు ఒక రోజుకి ఎంత టైంని సెల్ ఫోన్ వినియోగించవచ్చు అంటారు? అలాగే స్క్రీన్ టైం తగ్గించేందుకు సోషల్ మీడియా వినియోగం కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే స్క్రీన్ టైం తగ్గుతుంది?
మీరన్న రెండు అంశాల్లో మొదటి దానికి వస్తానండి. దీనికి అమెరికన్ సైకాలజిస్ట్ అసోసియేషన్ ఏం చెప్తుందంటే, ఒక రోజులో 2 గంటల లోపు ఎవరైతే సెల్ ఫోన్ వాడతారో వాళ్ళు మాత్రమే వెల్ బీయింగ్ అని ముందుగానే వాళ్ళు డిఫైన్ చేశారు. సో ఇవాళ మనం ఒక 10 ఏళ్ల క్రితం కనుక వెళ్ళినట్టయితే 2 గంటలు అంటే 2 గంటల సేపు ఫోన్లో ఏం చేస్తామని అడిగేవారు. కానీ ఇవాళ 2 గంటలు మాత్రమే అంటే 2 గంటలు ఎలా సరిపోద్ది అని అడుగుతున్నారు. అంటే కాలం మారుతున్న కొద్దీ ఈ సాంకేతిక విప్లవం మన మీద రుద్దుతున్నటువంటి అనేకమైనటువంటి అంశాలు మన జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. అది మంచిగా ప్రభావితం చేస్తే అందరికీ మంచిదే, కానీ చెడు వైపుకు దారితీస్తే ఇవాళ మీరు హింసను చూడొచ్చు, లేకపోతే అరాచకాలు చూడొచ్చు. మైనర్లు కూడా అనేకమైనటువంటి దాడులు చేస్తానికి వాళ్ళ సమాజంలో ముందుకు వస్తున్నారంటే దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణం ఏంటంటే చూడకూడనటువంటివి, వినకూడనటువంటివి ఎన్నో కొన్ని విషయాల్ని చిన్న వయసులోనే ఈ సెల్ ఫోన్ ద్వారా నేర్చుకుంటున్నారు. అవి నేర్చుకుని వాళ్ళు దాన్ని ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేస్తున్నప్పుడు మనం చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉంటున్నాం. ఈ నేపథ్యంలో 2 గంటల లోపు ఉంటే చాలా మంచిది. వాళ్ళు చక్కటి ఆరోగ్యంతో, పూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. మానసికంగా కానీ శారీరకంగా కానీ మానవ సంబంధాలు కూడా బాగుంటాయి. ఎందుకంటే చుట్టూ మనుషులు ఉన్నప్పుడు కూడా ఇవాళ చాలామంది ఫోన్లో చూస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళు ఏం చేస్తున్నారని ఎవరిదన్నా ఫోన్ చూస్తే అందులో మహా అయితే ఏదో ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ని చూడడం, లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్ చూడడం తప్ప పెద్దగా పనికొచ్చేదే ఉండదు. కానీ మన చుట్టూ 10 మంది ఉన్నప్పుడు 10 రకాల రంగాల్లో 10 రకాల మనుషులతోటి మనం ఉన్నప్పుడు కూడా ఫోన్ పక్కన పెట్టి వాళ్ళతో మాట్లాడితే 10 రకాల విషయాలు మనకు వస్తాయి. ఎందుకంటే అనుభవం నుంచి వచ్చినటువంటి పాఠాలు మనిషిని సమున్నతంగా తీర్చిదిద్దుతాయి. కాబట్టి ఎదురుగా ఉన్నటువంటి మనుషుల నుంచి నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఫోన్ డీఅడిక్వేషన్ కనుక చేసుకోకపోతే రాను రాను మనలో ఉన్నటువంటి ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. దాంతోపాటు ఆలోచన శక్తి, క్రియేటివిటీ, మనిషి ఈ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని, ఈ చుట్టూ ఉన్నటువంటి మనం అనుభవిస్తున్నటువంటి అనేకమైనటువంటి అంశాలన్నీ కూడా మనుషులు తయారు చేసినవి.
Okay sir.
అటువంటి అన్నింటినీ మనం కోల్పోకుండా ఉండాలంటే మనం మానసికంగా ముందు దృఢంగా ఉండాలి. దానికి ఈ సెల్ ఫోన్ డీఅడిక్వేషన్ బాగా పనిచేస్తుందని నేను నమ్ముతున్నాను.
ఓకే. రమ్య గారు, ఇప్పటికే సెల్ ఫోన్ అడిక్షన్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మానసికంగా కొంచెం సెటరైట్ అవ్వాలంటే ఎలాంటి థెరపీలు అందించాలంటారు? అలాగే రోజువారీ లైఫ్ స్టైల్ ఏ విధంగా మలుచుకుంటే బాగుంటుంది?
I lost the connectivity sir, ఇంకొకసారి రిపీట్ చేయరా?
రమ్య గారు, ఇప్పుడు ఇప్పటికే చాలామంది అడిక్ట్ అయి ఉంటారు సెల్ ఫోన్కి. అలాంటి వాళ్ళు బయటపడాలంటే ఎలాంటి థెరపీ కావాలంటారు? అలాగే లైఫ్ స్టైల్ ఏ విధంగా మారాలి?
లైఫ్ స్టైల్లో ఫస్ట్ థెరపీస్ అనేది చాలా పెద్ద మాట సార్. ఎందుకంటే అంత దాకా వెళ్లే వాళ్ళు కొంత శాతం మంది ఉంటే మనందరం కూడా ఎడిక్ట్ అయ్యి ఉంటాం ఒక లెవెల్ వరకు. So I give first life style change. Cell phone అనేది ఒక అవసరమే, కానీ అది ఒక భయంకర భూతంగా దాన్ని చూడక్కర్లేదు. మనం దాన్ని ఎలా చూడాలనంటే ఇది నాకు అవసరం లేని ఒక వస్తువు, దాన్ని ఒక చిన్న చూపుతో చూడడం మొదలు పెట్టండి. ఎప్పుడైతే మనం ఒక వస్తువుని చిన్న చూపుతో చూసా, దీన్ని ఏముంది ఫోనే కదా తర్వాత చూద్దాంలే, ఎట్లాగైతే పెద్దవాళ్ళు మాట్లాడతాడు సాయంత్రం వచ్చి వింటానులే నీ మాట అని ఒక మాట కొట్టేసి వెళ్ళిపోతారో, అట్లాగే నెమ్మది నెమ్మది ఫోన్ మీదని ఒక పొసెసివ్నెస్ తో, ఖరీదైన ఫోన్లు తీసుకోవడం వల్ల ఆబ్వియస్లీ పొసెసివ్నెస్ ఉంటుంది, కాంటాక్ట్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. సో వీటన్నిటి మీద పొసెసివ్నెస్ మానేసి వీలైనంత వరకు మీరు చూడాలనుకునే ల్యాప్టాప్ లోకి మార్చడం వల్ల, ఫోన్ ని దూరంగా పెడుతూ మీ వర్క్ ఏదైతే వర్క్ స్టేషన్ ల్యాప్టాప్ లో చేసుకోవడం వల్ల, అట్ the same time కొన్ని అవర్స్ ఖచ్చితంగా ఈ అవర్స్ లో నేను ఫోన్ లో అవైలబుల్ ఉండను, ఏ నోటిఫికేషన్ అయినా చూస్తాను, ఏదైనా ఎమర్జెన్సీ అయితే పలానా ల్యాండ్ లైన్ కి ఫోన్ చేయండి అనేలాంటి ఒక స్వీయ నియంత్రణ సార్ అన్నట్టు మనం ఒక చిన్నగా అందరికి అలవాటు చేయడం, available only at these hours. ఎలా అయితే డాక్టర్స్ మేము ఈ కన్సల్టెన్సీ అవర్స్ లో ఉన్నామని చెప్తారో మనం కూడా, ఎందుకంటే అందరూ ఇంటర్నెట్ లో స్టార్స్ అవ్వక్కర్లేదు, అందరూ యూట్యూబ్ లో ఫేమస్ అయిపోక్కర్లేదు, బట్ అందరికీ కోరిక ఉంటుంది.
Okay madam.
కోరికున్నంత మాత్రాన మనం బానిసలు అయిపోక్కర్లేదు. స్మార్ట్ డివిజన్ చేస్తే అట్ the same time me phone లో కొన్ని యాప్స్ ఉంటాయండి, ఆటోమేటిక్ గా ఐఫోన్ లోనే ఉంటాయి, ఆండ్రాయిడ్ ఫోన్ లోనే ఉంటాయి. మీ యాప్స్ ని ఎలా డిజిటల్ వెల్నెస్ అని ఉంటుంది చూడండి, ఒక్కసారి అది గమనించినట్లయితే మీరు దానిలో టైం పెట్టచ్చు. హాఫ్ అన్ అవర్ కి మించి నేను యూట్యూబ్ చూడను, అలా మీరు దానిలో టైం సెట్ చేసిన ఆటోమేటిక్ అది మీకు ఛాన్స్ కూడా ఇవ్వదు, ఫోన్ లో చూడనివ్వదు.
ఓకే మేడం, సరే.
సో ఆటోమేటిక్ గా మీ ఫోన్ లో అక్కడ అవాయిడ్ చేయొచ్చు. అలాగైతే ఐఫోన్ అయితే కనుక ఈ నెట్వర్క్ లోకి వచ్చిన తర్వాత మాత్రమే నా యూట్యూబ్ ఆన్ అవ్వాలి అని మీరు పెట్టినట్లయితే అది స్విచ్ ఓవర్ అవుతుంది.
సరేనండి, ఓకే.
ఇవన్నీ గ్రాడ్యుయేట్స్ చేస్తాం.
అమర్నాథ్ గారు, ఇప్పుడు ఇల్లు, కాలేజీ కావచ్చు, ఆఫీసు, ప్రయాణాల్లో స్మార్ట్ ఫోన్ యూసేజ్ని తగ్గించాలంటే ఏం చేయాలంటారు? అవి ఆ టైంలో ఎలా ఎంగేజ్ అయితే బెటర్గా ఉంటుంది?
సర్వసాధారణంగా మనం ఈ మధ్యకాలంలో చూసేటువంటి ఒక దురదృష్టం ఏంటంటే, అది కాలేజ్ నుంచి బయటకు వస్తున్నప్పుడు కావచ్చు, ఆఫీస్ నుంచి బయటకు రావచ్చు, మెట్రోలో కావచ్చు, బస్ స్టేషన్లో కావచ్చు, బస్ స్టాండ్లో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రతి ఒక్కళ్ళు వెంటనే వాళ్ళకు ఒక సీటు దొరకగానే ఒక వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్తున్నటువంటి వేకి స్టార్ట్ అవగానే ఇమీడియట్గా ఫోన్ తీసి వాడడం అనేది ఒక హ్యాబిచువేట్ అయిపోయారు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వీటన్నిటిని అధిగమించాలంటే వర్క్ స్టేషన్లో మనకు ఒక కొంతసేపు రిలాక్స్ అవ్వాలని ఎవరికైనా ఉంటుంది. ఆ రిలాక్సేషన్కి బదులు ఒక మంచి బుక్ని తీసుకున్నారనుకోండి, ఒక పేజ్ చదివినా పర్వాలేదు, కనీసం ఒక పారా చదివినా పర్వాలేదు, అలా ఒక నిర్దిష్టంగా ఒక బుక్ని పెట్టుకోవడం ఏర్పాటు చేసుకుంటే కనుక దీని నుంచి త్వరితగతిన బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఇంకా ఎన్నోటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మనం ఎవరైనా ఫేమస్ పర్సన్స్ కోట్స్ కావచ్చు, ఇలాంటివన్నింటినీ కూడా ముందే కలెక్ట్ చేసుకుని మనకు నచ్చిన వేలో పెట్టుకుని ఈ డాక్యుమెంటరీస్ అన్నీ, లేకపోతే ఒక మంచి మంచి ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి, ఇలాంటివన్నిటి ప్రొక్యూర్ చేసుకుని ముందుగానే మనం పెట్టుకుని ఎప్పుడు విరామ సమయం దొరికితే అప్పుడు అలాంటి వాటిని చదవడం లాంటివి ప్రారంభిస్తే తద్వారా ఈ ఫోన్ ఎడిక్షన్ నుంచి బయటపడి ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు పిల్లల భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్ణయించబడుతుంది అని చెప్పేవారు, కానీ ఇప్పుడు సెల్ ఫోన్లో నిర్ణయించబడుతుంది. ఆ సెల్ ఫోన్స్లో ఒక మంచిని చూపించడానికంటూ అక్కడ ఏ అల్గారిథమ్స్ లేవు. కాబట్టి ఇది ఉపాధ్యాయుల బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, మీలాంటి వాళ్ళదే, మాలాంటి వాళ్ళదే. అందరం బృహత్తరంగా దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకుని ఏది మంచి ఏది చెడు అనేటువంటిది పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పగలిగినప్పుడే దీని నుంచి బయటపడడానికి మార్గాల్ని అన్వేషించవచ్చు.
ఓకే సార్, ఇది ఇవాళ ప్రతిధ్వని.